హలో ఎవర్స్, నేను మీ Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రాగల ఒక వారం రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి రేపటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే మనకి ఈరోజు మనకి మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్న మనకి మధ్యాహ్నం సమయంలో మనకి కృష్ణా, గుంటూరు, అలాగే విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే పల్నాడు, బాపట్ల పరిసర ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు మధ్యాహ్నం సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపించింది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదయ్యాయి. అలాగే మనకి రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే, అలాగే ఈరోజు రాత్రి సమయంలో మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే తెలంగాణ పరిసర ప్రాంతాల్లో మనకి ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి ఈరోజు అర్ధరాత్రి, అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే తెలంగాణ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయంలో మనకి తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, అలాగే కర్నూలు, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి తిరుపతి పరిసర ప్రాంతాల వర్షాలు నమోదవుతాయి. ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా మనకి రాయలసీమ జిల్లాలో అర్ధరాత్రి సమయంలో కూడా మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్నా మరలా మనకి మధ్యాహ్నం సమయం నుంచి మన ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ఈ కోనసీమ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి సాయంకాలం లేదా రాత్రి సమయంలో మరలా రేపు సాయంకాలం రాత్రి సమయంలో మరలా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్న మధ్యాహ్నం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. రాగల ఒక వారం రోజుల పాటు వాతావరణ పరిస్థితులు అయితే ఈ విధంగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈశాన్య ఋతుపవనాలు వచ్చేసి మనకి అక్టోబర్ పదిహేను నుంచి ఇరవై తేదీల మధ్య మనకి ఈశాన్య ఋతుపవనాలను ప్రారంభించడం జరుగుతుంది. ఈశాన్య ఋతుపవనాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విస్తరించే సమయంలో మనకి రాయలసీమ జిల్లా, అలాగే మధ్యాంధ్ర జిల్లాలో మనకి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభించే ముందు మనకి రాయలసీమ జిల్లాలో మనకి తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే ప్రకాశం, పల్నాడు జిల్లాలో, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో మనకి అక్టోబర్ రెండో రెండో వారం లేదా మూడో వారంలో మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి మనకి అక్టోబర్ పదిహేను నుంచి ఇరవై తేదీల మధ్యలో మనకి ఈశాన్య ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విస్తరిస్తాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి వర్షాల జోరు అందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతాయి. నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది, నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో యుద్ధం అనేది జరుగుతుంది కాబట్టి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. ఒకసారిగా వాతావరణం మారి మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. సో మనకి అక్టోబర్ నెలలో మనకి వాతావరణ పరిస్థితులు అయితే ఈ విధంగా ఉండగా రేపటి వాతావరణం అనేది ఈ విధంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అప్డేట్ అనేది ఇస్తాను. ఈరోజు మార్నింగ్ సమయం నుంచి మనకి మధ్యాహ్నం వరకు మనకి కాస్త బిజీగా ఉండడం వల్ల మనం అప్డేట్ అనేది ఇవ్వడం లేదు. అలాగే రేపటి నుంచి మనకి కాస్త అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి, ఆ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా మనం గంట గంటకు యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కూడా మనం షేర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని రైతులకు ప్రజలకు ఇవ్వడం అనేది నాకుగా నేను భావించుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.